Welcome to Telugu study way. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. ఇంకా ఎదుటివారికి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే మీకు తెలిసిన సమాచారాన్ని ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా పంపించండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో ఫ్రెండ్స్, ఇటీవల ఆర్ఆర్బి నోటిఫికేషన్ మనకు తెలుసు, 1.3 lakhs జాబ్స్తో ఆర్ఆర్బి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అందులోకి వచ్చి మీకు ఫస్ట్ రిక్రూట్మెంట్గా ఎన్టీపీసీలోని 32,000 జాబులు తీయడం జరిగింది. సుమారుగా 35,277 జాబులు తీయడం జరిగింది ఎన్టీపీసీ ఆర్ఆర్బి నోటిఫికేషన్లో. ఇందులో మీకు వచ్చి డిగ్రీ బేస్ మీద, అదేవిధంగా ఇంటర్ బేస్ మీద, డిప్లొమా బేస్ మీద, ఐటీఐ బేస్ మీద కొన్ని జాబులు ఇవ్వడం జరిగింది. అందులో చూసుకుంటే మీకు ఇంటర్మీడియట్ మీద 5 రకాల జాబులు ఉన్నాయండి. ప్రతి ఒక్క జాబ్ చాలా మంచి జాబులు కూడా. సో దీనికి కూడా మీరు సన్నద్ధమయ్యి దీని ఎగ్జామ్స్ జూన్ నుంచి సెప్టెంబర్ వరకు ఉండే అవకాశాలు ఉన్నాయండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మీకు డిస్క్రిప్షన్లోని కింద లింక్లో ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క సమాచారం అంటే ఏజ్ అయితే అవని ఇంకా ప్రతి ఒక్క సమాచారం కూడా దాంట్లో ఇవ్వడం జరిగిందండి. ఎంత వరకు ఎలిజిబుల్, ఏ ఇయర్ వరకు ఎలిజిబుల్, ఎంత ఏజ్ ఎంత ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా సిలబస్ కూడా మీకు కింద లింక్లో ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇకపోతే ముఖ్యమైన విషయం ఏంటంటే దీనికి సంబంధించి ఉచిత కోచింగ్ ఇవ్వడం జరుగుతుందండి. అది ఎక్కడంటే వైజాగ్లోని ఎంవిపి కాలనీలోనండి రైల్వే పోటీ పరీక్షకు ఉచిత శిక్షణ. భారతీయ రైల్వే శాఖలో TC, station master, traffic apprentice తదితర 35,277 పోస్టులకు హాజరయ్యే అభ్యర్థులకు ఉచిత శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు టాప్ ర్యాంకర్స్ సంస్థ డైరెక్టర్ పిఎన్ కుమార్ తెలిపారు. అయితే 10 మరియు ఐటీఐ, అదేవిధంగా డిప్లొమా, ఇంటర్మీడియట్, బీటెక్, డిగ్రీ అర్హత కలిగిన అభ్యర్థులకు రైల్వే NTPC group 2 level 1 పరీక్షలకు సన్నద్ధం చేసేందుకు ఉచిత శిక్షణా తరగతులు జరుపుతున్నామని తెలిపారు. ఆసక్తి గల అభ్యర్థులు ఎంవిపి కాలనీ ఎస్ రాజా కళాశాల ఎదురుగా ఉన్న టాప్ ర్యాంకర్స్ సంస్థ కార్యాలయంలో కానీ ఈ క్రింద ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే పూర్తి సమాచారం తెలుసుకోగలరు. సో ఫ్రెండ్స్, 8420622906. చూడండి, ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే చాలామంది డబ్బులు లేని పరిస్థితుల్లోని ఉచిత శిక్షణ ఎక్కడైతే ఇస్తారో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. సో మీకు నచ్చినట్లయితే మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇది లాస్ట్ డేట్ ఎప్పుడంటే మీకు 5వ తారీఖు అండి. 5వ తారీఖు లోపు మీరు సబ్మిట్ చేసుకోవాలండి. సో ఫ్రెండ్స్, త్వరగా మీరు అలర్ట్ అవ్వండి. So friends, thank you friends, thank you for watching my videos. Please share this videos, please subscribe.